చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాళ్లెం పరిసర ప్రాంతాల్లో ఉన్న తూర్పు అటవీ విభాగం ప్రాంతంలో తిష్టవేసి ఉన్న 16 ఏనుగుల గుంపు పంటలపై దాడులు చేయకుండా శుక్రవారం రాత్రి విరామం ఇచ్చాయా అంటే అవునని అంటున్నారు స్థానిక రైతులు, అటవీ శాఖ అధికారులు. ఎందుకంటే అవి శుక్రవారం రాత్రి పరిసర ప్రాంతాల్లోని పంటలపై దాడులు చేసినట్లు ఎటువంటి జాడ లేకపోవడంతో స్థానిక రైతులు, అటవీ శాఖ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గత కొద్ది రోజులుగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో తిష్టవేసి ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తున్న ఏనుగుల గుంపు శుక్రవారం రాత్రి తూర్పు అటవీ విభాగం ప్రాంతమైన సూరప్ప చెరువు పరిసర ప్రాంతాల్లోనే ఏనుగులు తిష్టవేసి శనివారం వేకువజాము వరకు కూడా అవి పంటలపై దాడులు చేయకపోవడంతో స్థానిక రైతులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ 16 ఏనుగుల గుంపు శుక్రవారం లాగే శనివారం సాయంత్రం కూడా అడవి నుండి బయటికి రాకుండా అడవిలోనే ఉంటూ స్థానికంగా ఉన్న పంటలపై దాడులు కొనసాగించవా, లేదంటే అవి రూట్ మార్చి అటు ఏదైనా దిగువ ప్రాంతాలకు వెళ్లి పంటలపై దాడులు చేస్తాయా అన్న ఆందోళన పులిచెర్ల మండలంలోని రైతుల్లో నెలకొంది. అటవీ శాఖ అధికారులు స్పందించి వీటిపై ప్రత్యేక దృష్టి సారించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి రైతులకు కష్టనష్టాలు పాల్కాకుండా చూడాలని పులిచెర్ల మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.